నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. నిజామాబాదు ఐదవ పోలీస్ స్టేషన్ ప- లిమిట్లో పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మరియు CI శ్రీనివాసులు మరియు ఎస్ఐ గంగాధర్ సాయి గంగాధర్ ఆధ్వర్యంలో రోడ్లపైన వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలలోని అవగాహన కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చూస్తున్నానండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్.
మీద ప్రాణాలు వదులుతున్నారు. ఇన్సూరెన్సు లేక లైసెన్సు లేకుండా బండ్లు నడిపే వాళ్ళు కొందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్దిపోయే వాళ్ళు కొందరు. ఇన్సూరెన్సు లేక లైసెన్సు లేకుండా బండ్లు నడిపే వాళ్ళు కొందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్దిపోయే వాళ్ళు కొందరు. లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు గుద్ది సంపేటోళ్ళు ఎందరో. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారో. ఇండ్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. పోయిన ప్రాణము తిరిగి రాదనే జీవిత సత్యాన్ని నేర్చుకో. ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. Thank you. అయిపోయింది, చప్పట్లు కొట్టచ్చు. Thank you, thank you.
ఈ రోడ్డు ప్రమాదాలు ఏ విధంగా అంటే, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ బండి నడిపించినప్పుడు ఒకసారి జరగచ్చు ప్రమాదము, మరియు మద్యం సేవించి బండి నడిపించినప్పుడు కూడా జరగచ్చు ప్రమాదం. మరి కాబట్టి దీనికి అన్నిటికీ అతి ముఖ్యమైనది మన తల. ఈ తల పగిలిపోతే మెదడు బయటకు వస్తుంది, ఆన్ the స్పాట్లో చనిపోతాడు మనిషి. కాబట్టి ఆ తలకు రక్షణగా ఏముంది? హెల్మెట్. ఈ హెల్మెట్ ధరించి వాహనం నడపాలని అందరినీ కోరుతున్నాం. మరి ఇంకొకటి అతి ముఖ్యమైనది మత్తు పదార్థాలు. మత్తు పదార్థాలు అనగానే మనకు ఫస్ట్ గుర్తు గుర్తుకొచ్చేది మద్యం.
బీర్ కానీ విస్కీ కానీ ఏదన్నా కానీ కళ్ళు కానీ ఇవన్నీ మనకు మత్తును కలిగించే పదార్థాలు. మరి రోజుకు మన లివరు మూడు వందల యాభై మిల్లీలీటర్ల విష పదార్థాలని విసర్జింపజేస్తుంటుంది. అన్నిటికన్నా మన అవయవముల ముఖ్యమైనది లివర్. మరి ఈ లివర్ని మనం ఎన్ని బాధలు పెడుతున్నాము, ఎంత పెడుతున్నాము, చివరికి మద్యం బాగా తాగి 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 దాని తర్వాత లివర్ ఏమవుతుందంటే మొత్తం చెడిపోయి ఫ్యాటీ లివర్ అనేకమైనటువంటి జబ్బులకు దారితీస్తుంటుంది. కాబట్టి కొద్దిగా మోతాదులో తీసుకుంటే ఏం కాదని డాక్టర్ గారు చెప్తారు. మరి ఈరోజు చాలామంది యూత్ యువత బానిస అయిపోతున్నారు. ఒక్క బీర్ తాగితే సరిపోతుందని అనుకొని ఒక్క బీర్ కాదు సరిపోలేదని రెండో బీరు పోతుండ్రు, ఇంకా సరిపోలేదని మూడో బీరు. ఇక దావతులైతే ఇక దావతుల మీద ఇక పొద్దుగల లేస్తే నుంచి దావత్ అంటాడు, ఆదివారం వస్తే దావత్ అంటాడు, బైక్ కొంటే దావత్ అంటాడు, వాళ్ళన్న పెళ్ళి పెళ్ళి నిశ్చయమైంది చేయగాడు కూడా అంటే దావతు, ప్రతి దానికి దావతు దావతు దావతు, చిట్టి లేపితే కూడా దావతు. మరి దావతుల మీద దావతులు జరుగుతున్నాయి. మరి కడుపు నిండా తాగుతున్నాం, మళ్ళా బండి నడిపిస్తున్నాం తాగిన మత్తు లోపల. ఆ బండి స్లిప్ అయిపోయి ఎక్కడ పడిపోతుందో కూడా మనకు తెలుసలేదు. ఇక కొంతమంది అయితే రోడ్డు మీద తూలుతూ తూలుతూ పడిపోకుండా పోతుంటారు, ఇక నడుస్తుంటారు. అది తాగిన తర్వాత ఏమైతే తెలుసా, మన మెదడు మన మెదడు లోపల కణాలన్నీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే మనిషి ఏదో ఇక ఒక రకంగా మాట్లాడుతుంటాడు. ఇక మనిషి తాగినాకడ, అరే సోయి లేదురా, నువ్వు రాత్రి గంతగానం తాగినావు అందుకే ఎట్లా పడినావు ఏమన్నావు తెలుసా అంటారే, నాకు యాది లేదురా పోయి ఫుల్ అయిపోయిందిరా, కొద్దిగా తాగుదాం అనుకున్నా కానీ మస్తు అయిపోయిందని పొద్దుగల్లా ఇక ఫోన్ రాని సారీ అంటాం. మరి ఆ విధంగా తాగుతున్నాం మత్తు పదార్థాలకు ఆ విధంగా బానిస అయిపోయి మన జేబుల పైసలన్నీ గుళ్ళైపోతున్నాయి. లాస్ట్కు ఆరోగ్యం క్షీణిస్తుంది, మన కుటుంబం కూడా అప్పుల పాలవుతుంది. కాబట్టి అధిక మొత్తంలో ఎవరు బానిస కాకూడదు మత్తు పదార్థాలకి. ఇలా రేపు యూత్ బాగా బానిస అయిపోతుందని దాని గురించి మీకు ఇవి కార్యక్రమంలో చెప్పడం జరుగుతుంది. మరి ఇంకొకటి కళ్ళు. ఏమంటాడు మనిషి, విస్కీ తాగితే నాకు అరే గరం అయిపోతుందిరా, దాని మీదకి వెళ్ళి చల్లవాడాల చల్లగా పడాలంటే మళ్ళీ ఒక కళ్ళు సీస అయితే బాగుంటుందిరా, కళ్ళు కావాలంటాడు. మరి ఇవాళ రేపు కళ్ళు మంచి కళ్ళు ఎక్కడ దొరుకుతుందన్న, ఏదన్నా దూరం పల్లెటూర్లలో అక్కడెక్కడ పోతే ఆ చెట్ల కళ్ళు దొరుకుతుంది. ఇటు పోతే ఇటు కొత్తపేట, అటు పోతే అటు ఇక అవి ఏది మచ్చలరా దేగాము అంత దూరం పోవాల. ఈ చుట్టుపక్కల దగ్గర ప్యూర్ కళ్ళు చెట్ల కళ్ళు ఎక్కడ దొరకది. అంతా ఏం కళ్ళు దొరుకుతుంది? కల్తీ కళ్ళు. కల్తీ కళ్ళు అందులో కళ్ళు ఏం చెప్తారు? ఫస్ట్ నీళ్లు, నీళ్లు దాని తర్వాత పిండి, మళ్ళీ దాని తర్వాత డైజోఫామ్, క్లోరోహైడ్రేట్, మరి కుంకుడుకాయ, నురుగు రావడానికి కుంకుడుకాయలు. ఆ ఒక గోళం ఉంటుంది, ఆ గోళంలో దిగి మంచి అట్లా తయారు చేస్తుంటారు కళ్ళు నీళ్ళతోనే. ఒక్క చెట్టు కళ్ళు ఉండదు. ఆ కళ్ళు తాగకపోతే రాత్రికి నిద్ర వస్తలేదంట, అసలు నిద్రనే రాదు. అది అలవాటు అయ్యి అలవాటు పోయి ఒక్క సీసా పోయి రెండు మూడు సీసాలు తాగితే అప్పుడు హాయిగా నిద్ర వస్తుంది. దాని తర్వాత కళ్ళు బంద్ అయిందనుకో మనిషికి ఫిట్స్ వస్తుంది ఇక. అంటే మొత్తం ఆ నరాల మీద ఎఫెక్ట్ అయిపోతుంది, మొత్తం మన నరాల మీద పడిపోతుంది. మరి మనిషి లోపల నూట ఇరవై ఐదు ట్రిలియన్ల కణాలు ఉంటాయి. ఒక్క ట్రిలియన్ అంటే లక్ష కోట్ల కణాలు. మరి గుండె కణాలు, లివర్ కణాలు, మరి నరాల కణాలు.